అందరికీ నమస్కారం. bvm Andhrapradesh channel కు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం బెట్టింగ్ యాప్స్ గురించి తెలుసుకుందాం. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఎక్కువ ప్రమోట్ ఎవరు చేస్తున్నారంటే యూట్యూబ్ స్టార్స్, ఇన్స్టాగ్రామ్ స్టార్స్ వీళ్ళే ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు నేటి యువత ఎలా ఉందంటే ఎక్కువ ఎడిట్ అయిపోతుంది ఏ దానికి, ఇన్స్టాగ్రామ్ కి, యూట్యూబ్ కి. దీంట్లో వాళ్ళు లైక్స్, సబ్స్క్రైబ్ కోసం ఈ బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేస్తున్నారు. ఆ యువతకి ఎంతో అంటే బంగారు జీవితానికి ఫుల్ స్టాప్ పెడుతున్నారు. కుటుంబాలను కూడా నాశనం చేస్తున్నారు. ఎంతో మంది తల్లిదండ్రులు ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కొంచెం ఈ లైక్స్, ఈ సబ్స్క్రైబర్స్ అంటే యువత మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుందంటే మన నుంచి ఏదో ఒకటి ఆశించి మంచి విషయాలు తెలుసుకోవాలనే సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్స్ చేస్తారు. స్టార్టింగ్ లో ఆ ఛానల్ పెట్టిన వెంటనే ఎవరు బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పరు. కొంచెం సోషల్ మీడియాలో ఫేమస్ అయిన తర్వాత మాత్రమే చెప్తున్నారు. మన ఫేమస్ అయినాము, మనం చెప్పిందే వింటారు అనుకోవడం చాలా తప్పు. కొంచెం చూసుకొని ఆ ప్రమోట్ చేస్తే ఇంకా మంచిది.
సో అలా జరిగిన కొంతమంది పైన ఈరోజు అయితే కేసులు కట్టినారు పదకొండు మంది. ఆ విషయం మనం తెలుసుకుందాం ఇప్పుడు.
బెట్టింగ్ యాప్స్ వల్ల ఇటీవల పలువురు బా బాధితులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అయితే కొంతమంది ప్రముఖులు వీటిని ప్రచారం చేస్తుండటంతో బాధితులు వీటికి వెంటనే ఆకర్షితులవుతున్నారు. ఈ యాప్ల వల్ల బాధితులు తనువు చాలిస్తున్నారు. వీటిని ప్రమోట్ చేస్తున్న ప్రముఖులపై పోలీసులు ఇప్పుడు దృష్టి సారించారు. హైదరాబాద్ బెట్టింగ్ యాప్ వల్ల యువత సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. బాధితులకు ఆకర్షి ఆకర్షించడానికి బెట్టింగ్ యాప్లు నిర్వహించేవారు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తూ మోసగిస్తున్నారు. బెట్టింగ్ యాప్ల బారిన పడుతూ బాధితులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తున్న యూట్యూబర్లు, సెలబ్రిటీలు కూడా బాధితులు ఆత్మహత్య చేసుకోవడానికి ఒక కారణమని పోలీసులు భావిస్తున్నారు. ప్రముఖులు బెట్టింగ్ యాప్లు ప్రచారం చేస్తుండటంతో యువత వీటికి వెంటనే ఆకర్షితులు అవుతున్నారు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతగానో నష్టపోతున్నారు. క్రమంగా అప్పుల పాలై జీవితాన్ని చాలిస్తున్నారు. ఇలాంటి యాప్లు సమాజానికి చాలా నష్టం కలిగిస్తుండటంతో పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లపై ఫోకస్ పెట్టారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసులు. వీటిని ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వారిపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజతో సహా పదకొండు మంది నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసులు నమోదు చేశారు. అమాయకులను మోసం చేసి వంద కోట్లు కొల్లగొడుతున్న కేటుగాళ్లను పోలీసులు కటకటాల్లోకి నెడుతున్నారు. అతిపెద్ద మల్టీ లెవెల్ మోసానికి తెలియకుండానే ప్రచారం కల్పించిన సెలబ్రిటీలకు సైబరాబాద్ పోలీస్ గతంలో నోటీసులు జారీ చేశారు.
ఓకే, చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు అయితే తెలంగాణ పోలీసులు పూర్తి స్థాయిలో సీరియస్ యాక్షన్ తీసుకొని కేసు అయితే నమోదు చేశారు పదకొండు పదకొండు మంది పైన. అంటే ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి బయట వచ్చి ఒక యూట్యూబ్ ద్వారానో కొన్ని షోస్ ద్వారానో కొంచెం ఫేమ్ సంపాదించుకొని పెద్ద పెద్ద షోస్, బిగ్ బాస్ షోస్ కావచ్చు, ఈటీవీలో కొన్ని షోస్ కావచ్చు, జబర్దస్త్ కావచ్చు, ఇలాంటి షోకి ఎంతో కష్టాన్ని వెళ్ళి ఫేమ్ వచ్చిన తర్వాత, అంటే ఫేమ్ వచ్చిన తర్వాత వారిని ఎవరైతే ఫాలో అవుతారో, వారిని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో కొంత ఫేమ్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ సంబంధించి లేకపోతే ఇన్స్టాగ్రామ్ సంబంధించి వాళ్ళు ఫాలోవర్స్ ఉంటారు. ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఫేమ్ వల్ల వచ్చిన ఫాలోవర్స్కి వాళ్ళు ఎలా వచ్చారు, ఏ విధంగా వచ్చారు, ఏ విధంగా కష్టపడ్డారు, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు అదే దారిలో వెళ్ళేసి వాళ్ళ లైఫ్స్ కూడా ఎంత యూజ్ఫుల్గా ముందుకెళ్తారు. సో అంత సెలబ్రిటీ ఫేమ్లో ఉన్నవారు వారి వ్యక్తిగత లాభం కోసం, వారి వ్యక్తిగత అవసరాల కోసం బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోట్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ ఎన్నో జీవితాలు, ఎన్నో కుటుంబాలు, ఎంతో మందిని ఆత్మహత్యలు కూడా చేసుకునేలాగా ప్రమోట్ చేస్తున్నారంటే ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఎన్నో యాప్స్ వచ్చినాయి, కొన్ని ఉపయోగపడే ఉంటాయి, కొన్ని ఉపయోగం లేకుండా ఉంటాయి. అంటే మినిమం కామన్ సెన్స్తో తెలుసుకొని డబ్బులు సంపాదించడం ఒకటే ప్రాధాన్యత కాకుండా మినిమం కామన్ సెన్స్తో మనం ఏది చేస్తే మంచి, ఏది చెప్తే మంచి అని చెప్పి ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నవారు ఆలోచించుకుంటా ముందుకెళ్ళాలి. అలా కాకుండా ఈరోజు చూస్తే కొంతమంది ముఖ్యంగా అమ్మాయిలు అయితే చూడండి, పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు పదకొండు మంది పైన కేసు అయితే బుక్ చేసినారు. సో వాళ్ళు ఎవరంటే ఫస్ట్ విష్ణుప్రియ విష్ణుప్రియ సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, పరేషాన్ బాయ్స్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి రావడం జరిగింది. హర్ష సాయి, రీతు చౌదరి, టేస్టీ తేజ. సో వీళ్ళు మొత్తం చూసుకున్నట్లయితే హర్ష సాయి, ఇమ్రాన్ ఖాన్ వీళ్ళిద్దరూ యూట్యూబ్లో ఏం చేస్తారంటే డబ్బులు అందరికీ ఇవ్వడం, దాన్ని వీడియో తీసుకోవడం, యూట్యూబ్లో పెట్టడం, ఆ యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ద్వారా లబ్ధి పొందడం. ఓకే డన్, ఇదంతా బాగానే ఉంది. ఎందుకంటే యూట్యూబ్ సంబంధించి ఏదో కష్టపడినారు, మంచి క్రియేట్ చేసుకుని బైక్ బాగా వచ్చారు. ఆ కష్టపడి వచ్చే వచ్చిన తరుణంలో వీళ్ళు చేస్తున్న హెల్ప్కి ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టపోయినటువంటి వారికి వాళ్ళ సమాధానం ఏం చెప్తారు అంటే, ఒక చేత్తో కోట్ల రూపాయలు తీసుకోవడం, ఇంకో చేత్తో ఏదో వీడియో చేసుకోవడం, దాన్ని పెట్టి యూట్యూబ్ ద్వారా లబ్ధి పొందడం, ఇది చాలా తప్పు. వీళ్ళు వీళ్ళనే కాదు, ఈ పదకొండు మందే కాదు, ఇంకా ఈ తప్పు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వారిపైన కూడా ఒక ప్రత్యేకమైన నిఘా పెట్టి ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి పూర్తి స్థాయిలో బ్యాన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఈ వీటిపైన దృష్టి పెట్టి ఏదైతే మనకి సైబర్ క్రైమ్ పోలీసులు ఉన్నారో వారి ఆధ్వర్యంలో ఈ బెట్టింగ్ యాప్స్కి పూర్తి స్థాయిలో నాంది పూర్తి స్థాయిలో స్టాప్ చేయాలి. ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి మన భారతదేశంలో ఎక్కడ కానీ ఈ యాప్స్ ఉండేలాగా చూసుకోకుండా చేసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో యువత మంచి మంచి మార్గంలో వెళ్ళేదానికి కూడా ఆస్కారం అయితే ఉంది. వీరిపైన కేసులు నమోదు చేసి అతి త్వరలో వీళ్ళు జైలు కూడా పోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి చాలా మంది ఇప్పటికే సెలబ్రిటీలు, మంచి మంచి స్టార్డమ్ ఉన్న వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకొని యువతను పక్కదారి పట్టిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. పోలీసులు ఇప్పటికైనా స్పందించి వీరిపైన కేసులు కట్టారు. వీళ్ళే కాదు, ఎవరైతే బెట్టింగ్ యాప్స్ సంబంధించి ప్రమోట్ చేస్తున్నారో వారిపైన ఒక ప్రత్యేక నిఘా పెట్టి పూర్తి స్థాయిలో వాళ్ళందరిపైన నిఘా పెట్టి వాళ్ళందరినీ వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఈ బెట్టింగ్ యాప్స్ బారిన యువత పడేదానికి ఆస్కారం లేదు. నెక్స్ట్ వీళ్ళే కాకుండా ఇంకా మంచి స్టార్డమ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ జాబితాలో అనిల్ కపూర్, షారుఖ్ ఖాన్, బొమన్ ఇరానీ, వివేక్ ఒబెరాయ్, జాకీ ష్రాఫ్, అల్లు శిరీష్, పూజా హెగ్డే, యువరాజ్ సింగ్ తదితరులు ఉండడం చూడండి. ఒక మంచి సెలబ్రిటీ హోదాలో ఉండే వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి చెప్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఈ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తారు, ఎన్ని కోట్ల రూపాయలు ఇస్తే వాళ్ళు ఇలాగా ఈ దీన్ని ప్రమోట్ చేస్తారని చెప్పి ఆలోచించుకోవచ్చు మనం. మరి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చే బెట్టింగ్ యాప్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఇంకా యువత నుంచి ఎన్ని కోట్ల రూపాయలు దోచుకుంటారు ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఎవరైతే సెలబ్రిటీ హోదాలో మనం పెట్టుకుంటామో చూస్తామో వాళ్ళు చేస్తున్నటువంటి పనులు కూడా మనము చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అని చెప్పేసి కూడా యువత ఫస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి కుటుంబంలోనూ అమ్మా నాన్న ఎంతో కష్టపడి యువతని ఒక స్థాయికి తీసుకెళ్లాలని చూస్తుంటే యువత ఇట్లా పక్కదారి యాప్స్ పట్టుకొని పక్కదారికి వెళ్ళి నష్టపోతే ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్ల పాలు అయిపోయేదానికి ఆస్కారం ఉంది. మరి ఆ కుటుంబాన్ని రోడ్ల పాలు చేసే చేయడానికి ఉన్నటువంటి ఇట్లాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడమే కాకుండా పూర్తి స్థాయిలో ఆ యాప్స్ని కూడా బ్యాన్ చేయాలి. దాంతోపాటు పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టం ప్రకారం సెలబ్రిటీలు మోసపూరితమైన యాప్స్ ఉత్పత్తులు ప్రచారం చేస్తే వారిపై ఏడాది నుంచి మూడేళ్ల పాటు నిషేధం విధించవచ్చు. పది లక్షల జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. చేసిన తప్పే మళ్ళీ చేస్తే జైలు శిక్ష తప్పదని పోలీసులుగా హెచ్చరించారు. సో దీనికి ఆల్రెడీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే చట్టం వచ్చింది. ఎవరైతే సెలబ్రిటీ ఉంటారో ఆ సెలబ్రిటీలు మోసపూరితమైనటువంటి ఏదైనా మోసపూరితమైనటువంటి యాడ్స్ చేస్తే వారిపైన చట్టపరమైన చర్య తీసుకోవచ్చు, వాళ్ళని బ్యాన్ చేయొచ్చు. దాంతోపాటు పది లక్షల వరకు జరిమానా విధించాలని కూడా మనకు ఆల్రెడీ చట్టం వచ్చింది. ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టాన్ని కూడా ఉల్లంఘించి సెలబ్రిటీలు ఈ విధంగా చేశారంటే వారిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. వీరే కాదు, ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో నిఘా ఉంచి వారిపైన యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో యువత పక్కదారి పట్టడానికి ఆస్కారం అయితే ఉండదు. సో ఇప్పటికైనా పోలీసులు స్పందించారు. ఇదే తరహాలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు కూడా ప్రత్యేకమైన నిఘా ఉంచాలి. ఏదైతే ఇంపార్టెంట్ కాలేజెస్ ఉంటాయో, ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయో వాటిపైన చూసి బెట్టింగ్ యాప్ ఎవరైతే చేస్తున్నారో ప్రత్యేకమైన నిఘా ఉంచి ఈ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్కి సంబంధించి కూడా పూర్తి డేటాను తీసుకునేలాగా ఉండాలి. ఆ డేటా తీసుకునేసి ఎవరైతే ఇట్లా చేస్తున్నారో వారిపైన కూడా యాక్షన్ తీసుకుంటే పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బెట్టింగ్ యాప్స్ నిషేధానికి మనం చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఇట్లాంటి వారు ఎవరైతే సెలబ్రిటీ హోదాలో ఉండి వాళ్ళు చెప్పేటువంటి ప్రతిదాన్ని గమనించి యువత మంచి దారిలో వెళ్ళాలనే ఉద్దేశంతో మా bvm Andhrapradesh ఛానల్ ఈరోజు ఈ కథనాన్ని మేము తీసుకువచ్చింది. ప్రతి ఒక్కరూ పాటిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఏదైతే యువతకి కావచ్చు, రైతుకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమాలు మా bvm Andhrapradesh ఛానల్ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది.
ఒక వ్యక్తి ఫేమస్ అవ్వాలన్నా జీరో స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు తీసుకోబోయేది ఎవరంటే మనమే. ఆ విషయం మనకు కూడా తెలుసు. ఆ మనం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తేనే వాళ్ళ వాళ్ళు ఎక్కువ ఫేమస్ అవుతారు. ఈ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తారు. వాళ్ళది ఏముంది, వాళ్ళు జస్ట్ ప్రమోట్ చేస్తారు, వెళ్తారు, వాళ్ళకి అమౌంట్ వస్తుంది. దీని ద్వారా మనం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి ఆ బెట్టింగ్ యాప్స్ లో ఆ ఎడిక్ట్ అయిపోయి మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాం.
అప్పులు పాలే అప్పులు పాలే
ఆ అప్పుల పాలవుతున్నారు. ఇప్పుడు కొంతమంది రిచ్ పర్సన్స్ వాళ్ళ పిల్లలు ఆ బెట్టింగ్ యాప్స్ కి ఎడిక్ట్ అయ్యి ఆ అమౌంట్ పోగొడితే వాళ్ళు కట్టేంత శక్తి ఉంటుంది. వాళ్ళు ఎక్కడో అక్కడ అప్పు ఏదో ఒకటి చేసి ఆ కట్టేసి వాళ్ళ బిడ్డ జీవితాన్ని ఆ రక్షిస్తా కాపాడుకుంటారు.
కాపాడుకుంటారు.
కానీ ఈ పేద వాళ్ళకి అమౌంట్ ఉండదు, ఎవరు ఎవరిని అప్పులు అడిగి తీసుకోలేపరు. ఆ చాలా బాధలు పడి ఇంకా వాళ్ళకి ఏది తెలియదు, ఆ పిల్లలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. చాలా చోట్ల ఇన్స్టాగ్రామ్ లోనే, యూట్యూబ్ లోనే ఆ చూస్తున్నాము. చూసి మళ్ళా మనమే ఈ విధంగా చేయడం చాలా తప్పు. ఒకసారి గుర్తించి ఆ ఈ విషయాన్ని అందరికి తెలియజేసి మనం ఎవరైతే బెట్టింగ్ యాప్స్ కి ఎక్కువ ఎడిక్ట్ అయింటారో కొంచెం తగ్గించుకొని, ఆ కొంచెం కాదు మొత్తం తగ్గించేస్తేనే చాలా మంచిది. మనకి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళని చూసుకోవడం చూసుకోవాలా, మనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ లో ఉండడం చాలా దురదృష్టకరం. ముందు టిక్ టాక్ ఉండింది, దాన్ని బ్లాక్ చేసేసి బ్లాక్ చేసేసినారు. ఇప్పుడు ఈ విధంగా ఇన్స్టా బెట్టింగ్ యాప్స్ యాప్స్ కూడా బ్లాక్ చేస్తే మనకి ఎంతో మంచిదని తెలియజేస్తున్నాను.
మాకు కావాల్సిందల్లా ఒకటే, మీ ఆదరణ మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.